బుజ్జి, రే బుజ్జి,
ఆ ఏంటి నానమ్మా?
బాగా ఆకలిగా ఉందిరా, అన్నం పెట్టమని నాన్నతో చెప్పు.
ఓ అలాగే నాన్న, నానమ్మకి ఆకలేస్తోందంట.
ఇవాళ సోమవారం కదే, నీ పెద్ద కొడుకు కొంతగా నా ఇంటికి ఎందుకు వచ్చావు?
వాడు పెళ్ళాం పెట్లతో షిరిడి వెళ్ళాడు. నిన్నటి నుంచి అన్నం తినలేదు, అందుకని.
అందుకని చిన్న కొడుకు ఇంటికి ముష్టికొచ్చావా? లేదు, అంతా తినేసి గిన్నెలు కూడా కడిగేశాం.
కుండలో అన్నం ఉంది కదా నాన్న. బా గిలుతావేంటి? ఉట్టి మీద కోడికూర ఉందని చెప్పేనా?
ఇంత వయసు వచ్చా కూడా ఇంకా బతుకుంటే ఎవరిని ఉద్ధరించాలను సావచ్చు కదా. ఇదిగో తిను.
తీసుకోమ్మా. ఏరా, గోరుముద్దలు తినిపించిన అమ్మకి బిచ్చం వేస్తావరా? మలమూత్రాలు కడిగిన చేతులకి ముసి పెడతావరా? రే, దేవుణ్ణి తిట్టినా క్షమిస్తాను కాని తల్లిని అవమానిస్తే సహించరా.
రాజు, రాజు వద్దు రాజు, వాణ్ణి కొట్టొద్దు, నా బిడ్డ తట్టుకోలేడు.
చూసేవరా తల్లి మనసు? రే, భూమిని తల్లంటారా. తను బ్రతికే ఉండి తన బిడ్డల్ని తనలో కలిపేసుకుంటుంది. చెట్టును కూడా తల్లంటారా. కాసిన కాపుని రాల్చేసుకుని కొత్త కాపు కోసం ఎదురుచూస్తూ ఉంటుంది. కాని కన్న తల్లి తను రాలిపోతూ బిడ్డలు కలకాలం బ్రతకాలని కోరుకుంటుందిరా. అలాంటి తల్లిని ఒక్క పూట తిండి కోసం ఇలా ఏడిపిస్తావరా? నువ్వెందుకమ్మా ఏడుస్తున్నావు?
నాకు ఇంత ముద్ద పెట్టడానికే ఏడుస్తున్నారే, రేపు నేను చచ్చిపోతే ఖర్చు అవుతుందని అమ్మని నువ్వు తగలటంటే నువ్వు తగలటని అన్నతమ్ములు ఇద్దరు వంతులేసుకుని నన్ను వీధిలో పడేసి అనాథ శవాన్ని చేస్తారని బాధగా ఉందయ్యా.
నేనున్నంత వరకు నువ్వు అనాథవి కాదమ్మా. ఈ రోజు నుంచి నువ్వు అన్నం కోసం ఏ ఇంటి గుమ్మం తొక్కనవసరం లేదు. బిడ్డల దగ్గర ఆప్యాయతకి ముష్టెత్తితే పర్వాలేదు కాని అన్నానికి ముష్టెత్తకూడదమ్మా. ఈ రోజు నుంచి నీకేం కావాలో అవి నిన్ను వెతుక్కుంటూ నీ ఇంటికే వస్తాయి. ఈ కొడుకు పంపుతాడు.
రండి.
నమస్కారం అయ్యా.
రాజన్నను కలవటానికి మంత్రి గారు వచ్చారు.
అలా కూర్చోండి.
ఏంటి ఈ పూరి గుడిసెలోని మనిషి మూడు నియోజకవర్గాల ప్రజల్ని శాసిస్తున్నాడా?
ఇంటిని చూసి ఆయన అంచనా వేయకండి.
అపాయింట్మెంట్ లేకుండా హైకమాండ్ని కలిసే లెవెల్ నాది. వీడిని కలవడానికి వచ్చాను. నా లెవెల్ ఏమన్నా పడిపోతుందంటావా?
మనకి ఓట్లు పడాలి అంటే లెవెల్ పడేసుకోవాలి మరి. ఆ అదిగో వస్తున్నాడు.
నమస్కారం.
నమస్కారం, కూర్చోండి. ఏంటి అలా చూస్తున్నారు?
ఏమీ లేదు, నరసింహరాజు అంటే కోటంత ఇంట్లో పది మంది బాడీగార్డులతో ఉంటారనుకున్నాను. కానీ మీరేంటి ఈ పూరి గుడిసెలో ఉంటూ ఇలా నేల మీద కూర్చుంటున్నారు?
మీ దృష్టిలో ఇది పూరుగుడిసే కావచ్చు, నా దృష్టిలో మాత్రం ఇదో దేవాలయం.
ఉండొచ్చు కానీ మరీ ఇంత సింపుల్గానా?
గాంధీగారు ఏం చదువుకున్నారు?
బారెట్లా
బారెట్లా.
ఏం కట్టుకునేవారు?
కొల్లాయ్.
బారెట్లా చదివిన మనిషి అందరిలా సూటేసుకోకుండా కొల్లా ఎందుకు కట్టుకున్నారు?
ఏమో.
తెలీదు.
ఆయన ఫోటో అడ్డం పెట్టుకుని ఓట్లేయించుకోవడమే తప్ప ఆయన కొల్లా ఎందుకు కట్టుకున్నారో మీకు తెలియదు.
నేను చెప్పలే, ఆయన చాలా తెలివైన వారని. అందుకే జనాలు అంత పలుకుబడి. ఆయన కడుపు నిండా తెలివితేటలే, నన్నే బోల్తా కొట్టించేశారు.
అందుకే కదా సార్ ఎలక్షన్లో సపోర్ట్ చేయమని ఆయన అడగడానికి వచ్చాం.
మీరు సపోర్ట్ చేస్తే ఈ నియోజకవర్గంలో నిలబడదామని వచ్చాను.
అలాగే, తప్పకుండా చేస్తాను. సీను, ఆ కాగితాలివ్వు.
అన్నా
ఈ నియోజకవర్గంలోని ప్రజలు ఏమి ఇబ్బందులు పడుతున్నారో, వాళ్ళ అవసరాలు ఏమిటో అవి తీర్చాలని అందులో రాసుంది.
అలాగే చేస్తాను. ఇవన్నీ మీకోసం అడుగుతున్నారా? ప్రజల కోసమేగా. చేద్దాం.
చేద్దామని తొందరపడి మాట ఇచ్చేయకండి. ఈయన పోయినసారి ఎమ్మెల్యే, మీకంటే గట్టిగానే చేద్దామన్నాడు.
మరి చేయలేదా?
చేశాడు, ఉంచుకున్న దానికి.
నెక్స్ట్ ఎలక్షన్లో గ్యారంటీగా ఓడించుంటారు.
నెక్స్ట్ ఎలక్షన్ దాకా ఆడిన మాట తప్పాడని ఏం చేశాడు చూపించు. అది
పాపం మోగాయన
నాన్నకొస్తే మాట అలా వస్తాయండి.
ఎవరు కోశారు?
ఆడిన మాట తప్పినందుకు మా రాజా కోశాడు. ఈయన ఇంకో ఎమ్మెల్యే, తనకి చెప్పింది చేయలేదని చేతులు విరిచేశాడు.
సార్ చూశారుగా, నాలుగు కోసేశాడు, చేతులు విరిచేశాడు అంటున్నారు. సపోజ్ రేపు మీరు గెలిచాక ఏమీ చేయలేదు అనుకోండి, మిమ్మల్ని లేపేస్తాడేమో.
నోర్మి, ముందు వాడు సపోర్ట్ తీసుకుని నన్ను గెలవని, తర్వాత నేనేంటో వాడికి చూపిస్తాను. ఓకే రాజుగారు, మీరు చెప్పినవన్నీ చేస్తాను. వస్తాను.
ఒక్క నిమిషం బాబాయ్, అవి కూడా ఇవ్వండి.
ఏంటి
ఆ పెద్దగా విశేషాలు ఏమి లేవండి. తమరి పదవీ కాలం పూర్తయ్యే లోపు మీరు చేసిన వాగ్దానాలన్నీ నెరవేర్చాలి. ప్రభుత్వం నిధులు ఇవ్వలేదని మరే ఇతర కారణాల వల్ల కానీ మీరు చేసిన వాగ్దానాలు నెరవేర్చుకోలేకపోయారు అనుకోండి, మీ ఆస్తిపాస్తులు మొత్తం అమ్మైనా సరే అవి నెరవేర్చాలి అని ఇందులో రాసుంది. అది మ్యాటర్.
రాజు, నిన్ను వెతుక్కుంటూ నీ ఇంటికి వచ్చాననేగా నాతో ఆడుకుంటున్నావు. నా సంగతి నీకు తెలీదు. నీ సహకారం లేకుండానే హైయెస్ట్ మెజారిటీతో నేను గెలవగలను. నేను మీ ఊరికొచ్చి మైక్ పట్టుకున్నానంటే మీ ఇంటి కుక్క కూడా వచ్చి ఓటేస్తుంది.
ఇది కోడి పందెం కాదు, పదవి పందెం. తొందరపడి కాయకండి, ఓడిస్తారు జనం.
ఓడిస్తావా? ఈ జనం గురించి నీకంటే నాకే బాగా తెలుసు. మండే కట్టెల్లాంటి వాళ్ళు నీళ్లు చల్లితే చప్పున చల్లారిపోతారు.
పొరపాటు. చల్లారే నిప్పు కాదు, నివురు కప్పిన నిప్పులాంటి వాళ్ళు సమయం చూసి కాల్చివేస్తారు.
నీ జనాల్ని నేను కొంటాను, నేను ఆకట్టుకుంటాను.
వాళ్ళు మార్కెట్లో కూరగాయలు కాదు, సర్కస్లో కోతులు కాదు.
ఓటమి వస్తే విధ్వంసం సృష్టిస్తా.
సృష్టించడం నువ్వు ప్రారంభించక ముందే నిన్ను అంతం చేస్తా. ఆదరించేటప్పుడు నేను రాజుని, ఎదిరించేటప్పుడు సింహరాశిలో పుట్టిన నరసింహరాజుని.
చూస్తాను, నన్ను ఎలా ఓడిస్తావో చూస్తాను. గెలిచి ఈ ఊర్లోనే ప్రభులు కట్టుకొని తిరుగుతాను.
ఓడిపోతే
రాజకీయ సన్యాసం చేస్తాను. మరి నువ్వు ఓడిపోతే?
సముద్రం ఎండిపోదు, మా నరసింహరాజు ఎప్పుడు ఓడిపోడు.